Telugu serial ఇండస్ట్రీలో వరుసగా రెండు షాకింగ్ ఘటనలు జరిగాయి. త్రినయని ఫేమ్ పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో చనిపోగా ఆమె మరణాన్ని తట్టుకోలేక నటుడు చందు ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారా లేదంటే డేటింగ్ చేస్తున్నారా? అసలు చందుకు ఆమెకు ప్రేమ ఏంటి? ఆత్మహత్య చేసుకుని చందు తప్పు చేశాడా అనే చర్చ ఎలా ఉన్నా ఇప్పుడు అతని కుటుంబం పరిస్థితి తలుచుకుంటేనే కన్నీళ్లు ఆగడం లేదు ఎవ్వరికీ. చందు ఆత్మహత్య తర్వాత అతని కుటుంబం వివరాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. పవిత్ర వల్లే చందు తమ కుటుంబానికి దూరమయ్యాడని తల్లిదండ్రులు, అన్నలు ఫైర్ అవుతున్నారు. ఇక చందుకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. శిల్పను ప్రేమించి పెళ్లి చేసుకున్న చందు పవిత్రతో రిలేషన్లో ఉంటూ కొన్నేళ్లుగా ఆమెకు దూరంగా ఉంటున్నాడు. పిల్లల కోసం మాత్రమే ఇంటికి వచ్చేవాడని తెలుస్తోంది. ఇంత ముచ్చటైన కుటుంబాన్ని వదిలి చందుకు ఇదేం బుద్ధి అని కొందరు సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. చక్కనైన కుటుంబం, ముచ్చటగా ఉన్న పిల్లలు, వాళ్లను చూసైనా చందు తన నిర్ణయాన్ని మార్చుకోవాల్సి ఉండాల్సిందని, పెళ్లాం పిల్లలను వదిలి ఎలా ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు అంటూ ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎంతో ముద్దుగా ఉన్న చందు పిల్లలను చూసి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరి మనసు మెలేసినట్లవుతోంది. ఆవేశంలో తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు భార్య పిల్లల పరిస్థితి ఏంటి అంటూ చర్చించుకుంటున్నారు. ఇక అటు తండ్రి లేడు అనే విషయంతో పిల్లలు డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. చందుతో పిల్లలకు మంచి అటాచ్మెంట్ ఉందని తెలుస్తోంది. భార్యతో విభేదించినా పిల్లలను ఎప్పుడూ చందు జాగ్రత్తగా చూసుకునేవాడు. అయితే ఇప్పుడు తండ్రి లేడు అని తెలిసి పిల్లలు బాధలోకి వెళ్లిపోయారని, అర్ధరాత్రి నిద్రలో లేచి ఉలిక్కి పడుతున్నారని బంధువులు, కుటుంబ సభ్యులు అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు చందు ఆత్మహత్యతో ఆ కుటుంబానికి అండ ఎవరు అనే చర్చ జరుగుతోంది. పవిత్రతో పాటు చందు ఉన్నా ఖర్చులకు, పిల్లల చదువుల కోసం భార్యకు చందు డబ్బులు పంపించేవాడు. అయితే ఇప్పుడు చందు లేకపోవడంతో ఆ పిల్లల్ని ఆమె ఎలా పెంచుతుంది, ఆ కుటుంబానికి ఆధారం ఏంటి అనే చర్చ జరుగుతోంది.